కొడంగల్ కు మంచి అవకాశం వచ్చింది. అదే కాకుండా కొడంగల్ నియోజకవర్గ ముఖ్యమంత్రి అవకాశం వచ్చింది. ప్రస్తుతం ఉన్న ముఖ్యమంత్రిని ఒక్కటే కోరుతున్నా, కొడంగల్ నియోజకవర్గం చాలా అద్భుతంగా నాలుగు ఐదు వేల కోట్లతో అన్ని రకాలుగా ఎక్కడా లేనటువంటి విధంగా తెలంగాణ మొత్తం కొడంగల్ వైపు చూసే విధంగా చేయాలని పార్టీలకు అతీతంగా రాజకీయాలకు అతీతంగా మేము అందరం సహకరిస్తాం. గతంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాం, వాటిని కొనసాగించుకుంటూనే కొత్తగా నిధులు తీసుకురండి. గ్రామాలకు, తాండాలకు, మున్సిపాలిటీలను చాలా అభివృద్ధి చేస్తాం. తెలంగాణలో ఆదర్శవంతంగా నెంబర్ వన్ కొడంగల్ ను తయారు చేయండి.
కేసీఆర్ గారి నాయకత్వం. చలో నల్గొండ, చలో నల్గొండ, కృష్ణానది హక్కుల కోసం చలో నల్గొండ. జై తెలంగాణ, జై నరేందర్ అన్న.
చేసి మేము కొత్తగా పెట్టి ముందు తొమ్మిది వందల కోట్లు అయితే పనులు కంప్లీట్ చేయండి. అది కూడా మన కొడంగల్ అభివృద్ధి కోసమే తీసుకొచ్చినాం, గ్రామాల అభివృద్ధి కోసమే తీసుకొచ్చినాం, ప్రజల అవసరాలకే తీసుకొచ్చినాం తప్ప ఏదో ఒక్క పార్టీకి సంబంధించింది కాదు అది. వాటిని అన్నీ కంప్లీట్ చేసుకుంటూ ఇంకొక నాలుగైదు వేల కోట్లు తీసుకురండి, చాలా సంతోషిస్తాం. కొడంగల్ అభివృద్ధి జరగాలని మేము అందరం కోరుకుంటున్నాం. నేను కూడా గెలిచినప్పటి నుంచి ఐదేళ్ళు కొడంగల్ అభివృద్ధి కోసమే పాటు పడినాం. ప్రతి తాండల రోడ్ వేయించినాం, ప్రతి గ్రామంలో రోడ్ వేయించినాం. కాబట్టి తెచ్చిన వర్కులన్నీ కూడా క్యాన్సల్ చేయకుండా వాటిని కంప్లీట్ చేయాలని మొట్టమొదటి డిమాండ్ చేస్తున్నాం. అదే కాకుండా గతంలో పనులు చేసిన మా కార్యకర్తలు కానీ సర్పంచ్లు కానీ చాలామంది పనులు చేసినారు, ఆల్రెడీ రికార్డులు అయినాయి. అధికారులు కొంతమంది నాయకుల ఒత్తిడితోని అధికారులు ఇబ్బంది పెడతా ఉన్నారు. మేము బిల్లులు చేయము, రికార్డు చేయము, ఇది మంచి పద్ధతి కాదు. మేము ఐదేళ్ళు అధికారంలో ఉన్నప్పుడు పార్టీలకు అతీతంగా పనిచేసినాం. ఏ కాంగ్రెస్ పార్టీ అనో బీజేపీ పార్టీ అనో ఎవరిని చూడలే, అన్ని పార్టీలు సమానం అని చెప్పి అభివృద్ధిలో ముందుకు పోయినాం. ప్రతి ఒక్కరికి కూడా ఎవరికి ఇబ్బంది కాకుండా పనిచేసినాం. కానీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇబ్బంది పెట్టి అధికారులను బెదిరియడం, ఏఈలను బెదిరియడం, ఒక ఈ మాత్రం ఒక ఈ మాత్రము నువ్వు లెటర్ తెస్తేనే నేను బిల్లు చేస్తా. ఒక వికారాబాద్ సంబంధించిన ఈ గారు, తాండూరు సంబంధించిన ఈ గారు, మీరు తిరుపతి రెడ్డి లెటర్ తెస్తేనే అగ్రిమెంట్ చేస్తా, తిరుపతి రెడ్డి లెటర్ చేస్తేనే బిల్లు చేస్తా అనేది మంచి పద్ధతి కాదు, శాశ్వతం కాదు. కాబట్టి ఇప్పుడైనా అధికారులు మార్చుకొని కలెక్టర్ గారి దృష్టి తీసుకుపోతాం. ఎవరైతే గతంలో పనులు చేసిరో రికార్డ్ అయిందో సర్పంచ్లే కానీ గ్రామాల్లో ఉన్న పార్టీ నాయకులే అన్నీ కూడా బిల్లులు చేసి ఇవ్వాలని నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను. ఎక్కడైనా ఇబ్బంది పెడితే మేము ముందు ముందు ఉద్యమానికి తెరదీస్తామని తెలియజేసుకుంటున్నాను. అదే కాకుండా అనేక అభివృద్ధి కార్యక్రమాలు గతంలో చేసినాం కాబట్టి దాన్ని అన్నీ కొనసాగించుకుంటేనే కొత్తగా నిధులు తీసుకురండి.
మేము తెచ్చిన దాన్ని కొంచెం పెంచి ప్రతి ఒక్కటి కూడా తీసుకొచ్చినాం. ఎక్కడెక్కడ ఏం కావాలి, ఏ గ్రామానికి ఏం కావాలి, ఏ తండకి ఏం కావాలి, ఏ మున్సిపాలిటీకి ఏం కావాలో అన్నీ చేసినవి పెంచి కొన్ని ఏదో ఆ ఉన్న వర్కులు క్యాన్సిల్ చేసేసి ఒక నూట ఇరవై కోట్లు రెండు వందల కోట్లు పెట్టేసి ఇప్పుడు మేము తీసుకొచ్చినామని చెప్పి కాంగ్రెస్ నాయకులు గప్పాలు కొడుతున్నారు తప్ప అవన్నీ మానుకొని మేము గతంలో తెచ్చినవి చేసుకుంటేనే మళ్ళీ కొత్త పనులు తీసుకురండి. ముఖ్యమంత్రి అవకాశం వచ్చింది, ఐదు వేలు కాదు పదివేల కోట్లు తీసుకురండి, కొడంగల్ అభివృద్ధి చేయండి. తెలంగాణలో ఆదర్శవంతంగా నెంబర్ వన్ కొడంగల్ తయారు చేయండి. చాలా సంతోషిస్తాం, మేము అందరం సహకరిస్తాం. కానీ మీరు తెచ్చినవి క్యాన్సిల్ చేసి కొత్తగా తెచ్చినామని చెప్పి గతంలో చేసిన పనులు ఇబ్బంది పెట్టి అట్లాంటి పనులు చేయొద్దని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అదే కాకుండా మొట్టమొదట పత్రికా సోదరులకు, ముఖ్య నాయకులకు అందరికీ నమస్కారాలు. ఈరోజు చాలామంది అడుగుతా ఉన్నారు కార్యకర్తలు, ముఖ్య నాయకులు, సోదరుడు పార్టీ మారేడు మారింది కాబట్టి మీరు మారుతారా అనేది మొట్టమొదట దానికి ఎన్నికలకు ముందు కూడా చెప్పినాం, పార్టీ మారుతారంటే మారమని చెప్పినాం, ఇప్పుడు కూడా చెప్తున్నాం. బీఆర్ఎస్ పార్టీలే కొనసాగుతాం, కేసీఆర్ ఉన్న రోజులు పార్టీలో ఉంటాం, కేసీఆర్ గారు వెంబడే ఉంటామని చెప్పి స్పష్టంగా కొడంగల్ ముఖ్య నాయకులకు, కార్యకర్తలకు తెలియజేస్తున్నాం. అదే కాకుండా ఈరోజు కొడంగల్కి మంచి అవకాశం వచ్చింది, కొడంగల్ నియోజకవర్గానికే ముఖ్యమంత్రి అవకాశం వచ్చింది. నేను ఒకటే ముఖ్యమంత్రి గారికి కోరుతున్నా, కొడంగల్ నియోజకవర్గాన్ని సుమారు నాలుగైదు వేల కోట్లు పెట్టి అభివృద్ధి చేయాలి. మేము పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా మేమందరం సహకరిస్తాం. గతంలో నేనే ఎన్నికలకు ముందే తొమ్మిది వందల యాభై కోట్లు తీసుకొచ్చినాం.
आओ घर को घर को రామయ్య.
ఈరోజు పంచాయతీరాజ్ రోడ్లకు రెండు వందల పదిహేడు కోట్లు తీసుకొచ్చినాం, చెక్ డ్యాంలకు డెబ్బై ఐదు కోట్లు తీసుకొచ్చినాం, రెండు మున్సిపాలిటీలకు నలభై కోట్లు తీసుకొచ్చినాం. అదే కాకుండా ఈరోజు ఆర్అండ్బి రోడ్లకు నూట ఎనభై ఎనిమిది కోట్లు తీసుకొచ్చినాం. అదే రోడ్డు వైడనింగ్లు దౌలతాబాదు, బొమ్రాస్పేటు, మద్దూరు, కోస్గి వాటన్నిటి కలుపుకుంటే నలభై కోట్ల రూపాయలు వైడనింగ్లు తీసుకొచ్చినాం. అన్ని టెండర్లు అయిపోయినాయి, కొన్ని టెండర్ ప్రాసెస్లు ఉన్నాయి, వాటన్నిటిని కూడా కంప్లీట్ చేయాలని కోరుతున్నాం.